కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం. ఒకసారి భక్తుడైన దావీదు గారు గాఢాంధకారపు చీకటిలో తప్పిపోయిన గొర్రెపిల్లను వెతుకుతూ ఓ పెద్ద కొండెక్కాడు. అయినా ఆ గొర్రెపిల్ల కనిపించలేదు. మళ్ళీ ఆ కొండ దిగి ఓ లోతైన లోయలోకి వెళ్ళాడు. గొర్రెపిల్ల అరుపు వినిపిస్తుంది కానీ గొర్రెపిల్ల కనిపించలేదు. అలా కొండలు ఎక్కాడు, దిగాడు, లోయలోకి వెళ్ళాడు. వెళ్ళగా తాను వెతుకుతున్న గొర్రెపిల్ల ఒక ముళ్ళ పొదలో అతనకు ఆ అరుపు వినిపించింది. ముళ్ళ పొదలో నుండి దానిని బయటికి లాగి దానిని ఎత్తుకొని నిల్చొని ఉన్నాడు. ఆ గాఢాంధకారపు లోయలో ఒకవైపు సాతాను, మరోవైపు దేవుడు నిలబడి ఉన్నారు. ఇప్పుడు దావీదు ఆ గాఢాంధకారపు లోయలో అతి భయంకరుడైన సాతాన్ను చూసి ఏం భయపడలేదు, నిబ్బరంగా ఉన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, దావీదు, ఈ గాఢాంధకారపు చీకటిలో ఆ సాతానును చూసినప్పుడు నీకు భయమే లేదా అని అన్నాడు. అప్పుడు దావీదు అన్నాడు, కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని అన్నాడు. నేనెందుకు భయపడాలి ప్రభువా? నీవు నాకు దుడ్డుకర్రవుగా, నా దండముగా ఉన్నావు కదా, నీవు మంచి కాపరివి కదా. ఈ చిన్న గొర్రెపిల్ల తప్పిపోతే దీనిని వెతకటానికి నేను వచ్చాను. నాకంటే ఓ గొప్ప ప్రధాన కాపరివి, దారి తప్పి చీకటిలో సంచరిస్తున్న నన్ను నీవు వెదకి రక్షించలేవా? చీకటి అంటే సాతాను, ఇంగ్లీష్లో ఈవిల్ అని ఉంటుంది. మన జీవితంలో వచ్చే పెను ప్రమాదాలు లేదా అనారోగ్యాలు లేదా మన జీవితంలో వచ్చే ఆర్థిక సమస్యలు, ఇవన్నీ కూడా గాఢాంధకారపు చీకటి లాంటివి. అంటే ఈవిల్. ఈ నష్టము, అనారోగ్యము, గాయము, దుఃఖము ఇవన్నీ కూడా సాతాను వలన కలిగేవి లేదా సాతానుగాడు మన జీవితంలోకి తీసుకొచ్చేవి. ఇలాంటి గాఢాంధకారపు చీకటిలో ఉన్నప్పుడు ప్రతి విశ్వాసి అనాల్సిన మాట ఏంటంటే, నా దుడ్డు కర్రయు నా దండమును నీవే. ఇక్కడ దావీదు తన విశ్వాసమును బహిర్గతం చేస్తున్నాడు. బైబిల్లో చాలా చోట భయపడకుడి అని ఉంటది. చిన్న చిన్న అపాయాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, అస్వస్థత వచ్చినప్పుడు, అనిశ్చిత వచ్చినప్పుడు, నిర్లిప్తత వచ్చినప్పుడు, గాఢాంధకారపు చీకటి మన ప్రయాణంలో ఎదురైనప్పుడు మనం ఏం చేస్తామంటే కృంగిపోతాము, అవిశ్వాసులుగా తేలిపోతాము. అయితే మన ఆరాధ్య దైవం చెప్పింది ఏంటంటే భయపడకుడి, ఎందుకంటే నేను మీతో ఉన్నాను, I am with you. అసలు ఆయన పేరుకున్న అర్థమే God is with you. Immanuel అంటే God is with you. మనం ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పటికీ కూడా ఆయన మనతో ఉంటాడు. ఆ మధ్య పాలస్తీనాలో జీవించే గొర్రెల కాపురులను కొంతమంది అడిగినప్పుడు, అయ్యా, మీరు ఎందుకు దుడ్డు కర్రను పట్టుకెళ్తారు, దండమును తీసుకెళ్తారు అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, కాపరి పగలి సమయంలో ఎల్లప్పుడూ తన భుజాలపై తన దుడ్డు కర్రను తీసుకెళ్తాడు. ఎందుకంటే గొర్రెలు ఆ దుడ్డు కర్రను చూసినప్పుడల్లా గొర్రెల కాపరి వాడితో ఉన్నాడు అని, వాటిని నడిపిస్తున్నాడు అని వాటికి అర్థమవుతుందట. అది వాటికి ఆదరణ కలిగిస్తుందట. మరోవైపు రాత్రి అయినప్పుడు కాపరి తన గొర్రెలతో పర్వత ప్రాంతాల్లో ఉన్నప్పుడు లేదా అవి పర్వత ప్రాంతంలో దట్టమైన పొగమంచులో ఉన్నప్పుడు అవి కాపరి భుజం పైనున్న దుడ్డుకర్రను చూడలేవు. కాబట్టి కాపరి ఏం చేస్తాడంటే, అతడు నడుస్తున్నప్పుడు నేలపై ఆ కర్రతో కొడతా ఉంటాడట. అప్పుడు గొర్రెలు దుడ్డు కర్రను చూడకపోయినా మార్గాన్ని చూపడానికి ఆ శబ్దాన్ని వినడం ద్వారా కాపరి వాటితో ఉన్నాడు అని గొర్రెలు ఆదరణను పొందుతాయట. క్రూరమృగాలు మందపై దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆయన తన దండాన్ని కాపాడడానికి వాడి తరిమి కొడతాడట. కొన్నిసార్లు గొర్రె పిల్లలు లోయల్లోనూ ముళ్ళ పొదల్లోనూ చిక్కుకుపోతాయి, తప్పిపోతాయి. పడిపోయిన గొర్రెను సురక్షితమైన స్థలంలోనికి తీసుకురావడానికి తన దుడ్డు కర్ర కొనకు ఉన్న కొక్కెముతో ముళ్ళ పొదల నుండి తప్పిస్తాడట. Have you got my point? దుడ్డు కర్రనేమో ఆదరణ కోసం వాడుతున్నాడు, దండమునేమో అవి తప్పిపోయినప్పుడు వాటిని విడిపించడం కోసం వాడుతున్నాడు. దావీదు గారు స్పెషల్గా మెన్షన్ చేసిన దుడ్డుకర్ర దండము ఏంటంటే, దుడ్డుకర్ర అతన్ని ఎప్పుడు కూడా భద్రపరుస్తుంది, దండము అతనిని ముందుకు నడిపిస్తుంది. ఏ పరిస్థితిలో ఉన్నా తనను కాపాడగలిగిన దుడ్డుకర్ర వైపు చూస్తాడు. అదేవిధంగా తను ఒకచోట ఆగిపోకుండా ముందుకు కొనసాగునట్లుగా దండముగా ఉన్న దేవుని వైపు చూస్తాడు. సిమిలర్గా తాను గొర్రెలు కాస్తున్నప్పుడు గొర్రెలకు ఆదరణ కలిగించేది దుడ్డుకర్ర, దండం. అదేవిధంగా దావీదు జీవితం ఆగిపోకుండా దావీదు తనకు తాను ఒక గొర్రెగా అనుకుంటూ, bible కూడా ఏమని సెలవిస్తుంది? నేను కాపరిని, మీరు గొర్రెలు అని అన్నాడు ప్రభు. నిజమైన గొర్రెలు ఆయన స్వరాన్ని వింటాయి అని కూడా ప్రభువారు సెలవిచ్చాడు. కొన్నిసార్లు చూడండి, దుడ్డుకర్రను బట్టి గొర్రెలు తమ యొక్క కాపరిని గుర్తించి వెంబడిస్తాయట. ఒకవేళ దొంగ దోచుకునివాడు ఎవడైనా దారి మళ్లించాలని చూసినా ఆ దుడ్డుకర్రను గుర్తుపట్టి ఆ గొర్రెలు వాడిని వెంబడించవట. అంత ప్రాముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. దుడ్డుకర్రను బట్టి గొర్రెలు కాపరి ఇతడు నిజమైన వాడా నకిలీవాడా గుర్తుపడతాయట. ఆ సౌండ్ను బట్టి, లేదా అతడు ఇలా తన భుజాల మీద వేసుకున్న ఆ దుడ్డుకర్రను బట్టి దుడ్డుకర్ర ఆదరణ కలిగిస్తుంది. కాబట్టి దుడ్డుకర్రను చూసినప్పుడు లేదా దుడ్డుకర్ర శబ్దాన్ని విన్నప్పుడు గొర్రెలు ఆదరణ పొందుకుంటాయి. అంత మాత్రమే కాదు, ఇతడే మా నిజమైన కాపరి అని గుర్తుపడతాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది పూర్ణ విశ్వాసం గురించి మాట్లాడుతుంది. దావీదు యొక్క పూర్ణ విశ్వాసం దేవుని మీద ఎలా ఉన్నది అన్న విషయాన్ని మాట్లాడుతుంది. ప్రభువారు దుడ్డుకర్రగా మన మధ్య ప్రత్యక్షతనిచ్చాడు. ఆ ప్రభువారు అనుక్షణం బైబిల్లో అనేక సార్లు తెలియజేసిన మాట ఏంటంటే, భయపడకండి, దిగులు పడకండి, నేను మీతో ఉన్నాను అని అంటున్నాడు. కాపరి ఎప్పుడు కూడా ఆదరించే మాటలు మాట్లాడతాడు. ఎక్కడ చిక్కుకున్నా వెళ్తాడు, విడిపిస్తాడు. గాఢాంధకారపు లోయల్లో ఉన్న కాపరి భయపడకుండా అక్కడికి వెళ్ళి ఆ గొర్రెను విడిపిస్తాడు. అబ్రహామును కూడా ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితుల నుంచి విడిపించి బయటికి తీసుకొచ్చాడు. అందుకే అన్నాడు, నీవు భయపడవద్దు, do not be afraid. దేవుడు మోషేతో కూడా అన్నాడు, మీరు గుర్రముల బట్టి రథములను బట్టి కాదు, మీకంటే ముందుగా నేనే వెళ్ళి యుద్ధము చేస్తాను, మీరు భయపడవద్దు, నిలబడి నేడు యెహోవా మీ మధ్య చేసే కార్యాలు చూడండి అని అన్నాడు. కొన్నిసార్లు తోడేళ్లు వస్తాయి, కొన్నిసార్లు క్రూర మృగాలు వస్తాయి. ఎవరి మీదకి? గొర్రెల మీదకి. సాధు స్వభావులైన గొర్రెల మీదకి తోడేళ్లు క్రూర మృగాలు వచ్చి వాటిని ఈడ్చుకెళ్లాలని చూస్తాయి. చూసారా, మన జీవితంలో వచ్చే తోడేళ్లు క్రూర మృగాలు ఎవరో? మన శత్రువులు. ప్రధాన శత్రువు సాతాను. వీడు మన మీదకి దాడి చేయడానికి వస్తాడు. ఇప్పుడు కాపరి తన దుడ్డు కర్రను పట్టుకొని నిలబడతాడు. నిలబడినప్పుడు తోడేళ్లు కానీ క్రూర మృగాలు కానీ ఆ కాపరి చేతిలో ఉన్న దుడ్డు కర్రను చూసి భయపడి పారిపోతాయి. ఒకవేళ ఏదైనా గొర్రె చిక్కుకుంటే చూడండి, గొర్రెట మొరపెట్టుకుంటదట. కాపరి నన్ను రక్షించు, కాపరి నన్ను రక్షించు అని మొరపెట్టుకుంటదట. అప్పుడు కాపరి తన దుడ్డు కర్రను చేతపట్టుకుని వెళ్ళి గొర్రెను ఏ బంధకాల్లో చిక్కుకుందో, ఏ క్రూరమృగం చేతిలో చిక్కుకుందో, ఏ తోడేలు చేతిలో చిక్కుకుందో వెళ్ళి ఆ చేతిలో నుండి విడిపిస్తాడు. అందుకే ప్రభువారు ఆది నుండి కూడా చెప్పిన మాట ఏంటంటే భయపడవద్దు. చదవండి ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 6వ వచనం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఈ ప్రజలందరూ ఏమనుకున్నారంటే, వారు అంత హైట్ ఉన్నారు, ఎత్తున్నారు, బలశాలులు, యుద్ధవీరులు, వారి ముందు మనం పిట్టపిల్లలు ఉన్నట్టుంటాము, మన వల్ల కాదు అని భయపడిపోయారు. దేవుడు ఏమన్నాడంటే, భయపడొద్దు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను మీతో ఉన్నాను, మీకంటే ముందుగా పోయి మీ పక్షాన యుద్ధం చేస్తాను అని వారిని ధైర్యపరిచాడు. మన జీవితంలో ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనం కూడా భయపడకూడదు, దిగులు పడకూడదు. మన ముందు ఎంత పెద్ద సవాళ్ళు ఉన్నా, గొల్యాతు లాంటి సవాళ్ళైనా, లేదా ఇశ్రాయేలు ప్రజలు ఎదుర్కోవలసిన కనానీయులంతా ఎత్తుగా ఉన్న, మనం గుర్తుపెట్టుకోవాలి, సమస్యలు ఎంత పెద్దవైనా సరే మనం నడిపించగలిగే దుడ్డుకర్ర వైపు, దండము వైపు చూడాలి. అప్పుడు ఆయన మనల్ని ఆదరించి వాటిని ఓవర్కమ్ చేయడానికి కావాల్సిన శక్తినిస్తాడు. చూడండి, యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, I am with you, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును అని సెలవిస్తున్నాడు. అంటే మన జీవితంలో వచ్చే ఎలాంటి సమస్యలైనా సరే ప్రభువారికి ఎప్పుడు కూడా చెప్పేది అదే, మీరు భయపడవద్దు. ఎలాంటి పరిస్థితులు గుండా మీరు వెళుతున్నా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫియర్ not. మొదటిగా మీరు భయపడటం ఆపేయాలి. ఎందుకంటే ఆయన కాపరి, దుడ్డు కర్ర తన చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఆయన దండమును ముందుగా నీకు నడిపిస్తా ఉన్నాడు. నువ్వు భయపడకూడదు, దిగులు పడకూడదు, వెరయకూడదు అని చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో హెబ్రీ గ్రంథకర్త కూడా ఓ అద్భుతమైన కోట్ని ఇక్కడ రాశాడు. ఏంటంటే, నేను నిన్ను ఎప్పటికీ విడువను, నేను నిన్ను ఎప్పటికీ ఎడబాయను. నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నా విడిచిపెట్టడు. ఒక కాపరి తన గొర్రెలను కాపాడుటకు ఏ విధంగా అయితే వాటిని భద్రపరచడానికి దుడ్డు కర్రను పట్టుకుంటాడో, అలాగా నా ప్రభు దుడ్డు కర్ర పట్టుకొని నిన్ను కావలి కాస్తూ ఉన్నాడు. నీ చుట్టూ కూడా కంచె వేసి ఉన్నాడు. ఆ వృత్తిలో తాను ఒక కాపరిగా తన గొర్రెను ఏ విధంగా అయితే ఆదరించగలడో, ఏ విధంగా క్షేమంగా ఉంచగలడో, భద్రపరచగలడో, నడిపించగలడో దానినే సిమిలర్గా కంపేర్ చేస్తూ దేవుడే నాకు కాపరిగా ఉండి, దుడ్డుకర్రగా ఉండి, దండముగా ఉండి నన్ను రక్షిస్తున్నాడు, పాలిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. నా పక్షాన ఆయన ఉండగా నాకు విరోధి ఎవడు అని భక్తుడు ఎలాంటి గాఢాంధకారపు పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితులన్నీ కూడా తనను ఏమీ చేయలేవని నిశ్చింతగా ముందుకు కొనసాగాడు. మనం కూడా మన జీవితంలో ఏ విధంగా అయితే గొర్రె అరచి తన కాపరిని పిలుస్తుందో, మనం కూడా ఎక్కడ చిక్కుకున్నామో కాపరికి వినబడేలాగా, గాఢాంధకారంలో కాపరికి కనిపించదు, వినపడుతుంది. ఆ పిలుపును బట్టి అక్కడికి కాపరి వచ్చి ఏ పొదల్లో చిక్కుకున్న ఆ పొదలో నుండి విడిపించినట్లుగా ఎక్కడ చిక్కుకున్నా సరే గొర్రె ఆ చిక్కుకున్న ప్లేస్లో నుండే మొరపెట్టడం ప్రారంభిస్తుంది. అంటే ప్రార్థిస్తుంది, కాపరి నన్ను రక్షించు, ఇదిగో నేను ఎక్కడున్నా, ఎక్కడున్నా, ఎక్కడ చిక్కుకున్నా, నా స్వరాన్ని మీకు వినిపిస్తుందా, కాపరి నన్ను రక్షించు అని అరుస్తూ ఉంటది. మనం కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మోకాళ్ళేసి, కాపరి ఒక్కసారి నా స్వరాన్ని నయ్యా, ఇదిగో ఆర్థిక సమస్యలు అనే గాఢాంధకారంలో చిక్కుకున్నా, అప్పుల సమస్యలు అనే గాఢాంధకారంలో చిక్కుకున్నా, అనారోగ్యం అనే గాఢాంధకారంలో చిక్కుకొని విలవిలలాడిపోతున్నానయ్యా, నా ప్రాణము విలవిలలాడిపోతుంది. ఈ పొదలో ఇదిగో రకరకాల వేదనలు కలుగుతున్నాయి. ఎటూ వెళ్ళలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో నేను ఇక్కడ చిక్కుకొని ఉన్నాను. ఇక్కడున్న ముళ్ళు నన్ను కుచ్చుకుంటున్నాయి, నన్ను బాధిస్తున్నాయి. కాపరి, నాకు రక్షణ కల్పించు, నన్ను భద్రపరచు, నన్ను రక్షించు, నా స్వరం వింటున్నావా అని అరుస్తుంది. ప్రేమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో అరవటం మొదలు పెట్టాలి. ఎక్కడ చిక్కుకున్నావు? ఏ తోడేలు నోట చిక్కుకున్నావు? ఏ క్రూర మృగం నోట చిక్కుకున్నావు? ఏ పొదలో చిక్కుకున్నావు? ఏ ముళ్ళ పొదలో చిక్కుకున్నావు? గాఢాంధకారపు లోయల్లో ఎస్, నువ్వెక్కడో చిక్కుకుని ఉన్నావు కదా. ఎస్, నువ్వు కనిపించకపోవచ్చు కానీ నీ స్వరం దేవుడు వింటాడు. అరవాలి. ఏ పరిస్థితుల్లో చిక్కుకున్నా సరే మోకాళ్ళేసి ప్రభువా నన్ను రక్షించు అని అరవాలి. నీ అరుపే, ఎస్, నీ స్వరమే ఆయన శ్రద్ధగా వినగలుగుతాడు. ఇంకో విషయం చెప్పనా? నువ్వు చిక్కుకున్న ప్లేసులో నుండి నిన్ను విడిపించటానికి ఆయన దండం పట్టుకొని నీ దగ్గరికి వస్తున్నాడు. వచ్చి ఎస్, కొక్క్యాన్ని పట్టుకొని నిన్ను లాగటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు మొరపెట్టు, ఖచ్చితంగా ప్రభు నీ దగ్గరకు వస్తాడు. మరణ ఛాయల్లో ఆయన ప్రేమ నీ మధ్యకు వస్తుంది. నిన్ను రక్షించడానికే, నిన్ను శిక్షించడానికి కాదు, నిన్ను వదిలిపెట్టడానికి కాదు. ఆ క్రూర మృగం నోటి నుండి, ఆ తోడేలు నోటి నుండి నిన్ను విడిపించటానికే ఆయన నీ మరణములో, ఎస్, గాఢాంధకారపు లోయలో చిక్కుకొని మరణ ఛాయల్లో ఉన్న నిన్ను రక్షించటానికి కాపరి ప్రేమ నీ మధ్యకి ప్రత్యక్షమైంది. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే గొర్రెవలే అరవాలి, పంది వలె బొరలాడొద్దు. గొర్రెవలే నువ్వు అరిస్తే నా ప్రభు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే దావీదుకు తోడుగా ఉన్న దేవుడు, దావీదుకి దుడ్డు కర్రగా దండముగా ఆదరించిన దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్నమాట. ఏ పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు భయపడమాకు, దిగులు పడమాకు, నేను నీకు దండముగా ఉన్నాను, నేను నీకు దుడ్డు కర్రగా ఉన్నాను అని ఆదరిస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఈ ఆదరించే మాటలను బట్టి దేవుణ్ణి మహిమపరిచి, ప్రభువా ఈ రోజు నుండి నీవు నాకు దుడ్డు కర్రవి, నీవే నాకు దండమును అని మనం ఆయనను పిలిచినట్లయితే, ఎస్, గొర్రెను ఆదరించినట్లుగా, గొర్రెను రక్షించినట్లుగా మనల్ని కూడా మన ప్రధాన కాపరి యేసయ్య రక్షిస్తాడు, బలపరుస్తాడు, విడిపిస్తాడు, క్షేమంగా ఉంచుతాడు. అట్టి కృపాభాగ్యము మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కలిసి నాతో ప్రార్థించండి. ప్రభువా, నేను పలానా బంధకాల్లో ఉన్నానయ్యా, నన్ను విడిపించు. పలానా కష్టంలో ఉన్నానయ్యా, నన్ను విడిపించు. పలానా వ్యాధిలో చిక్కుకున్నానయ్యా, నన్ను విడిపించు. పలానా గాఢాంధకారపు లోయలో నేను చిక్కుకున్నాను, నాకు విడుదల దయచేయ్యా అని అడుగుతున్న ప్రతివారు కూడా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే, పరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మా బిడ్డలు ప్రభువా, ఒక సామాన్యమైన గొర్రె పొదల్లో చిక్కుకున్నప్పుడు ఎలా విలవిల్లాడిపోతుందో, అనంతకారపు లోయలో చిక్కుకున్నప్పుడు ఎలా వేజారిపోతుందో, ఎంత బాధను అనుభవిస్తుందో పరిశుద్ధుడా, అటు రీతిగా ఈరోజు మా బిడ్డలు ప్రభువా, అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ప్రభువా, గాఢాంధకారపు లోయలో ఉండే ప్రతికూల పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, కొందరైతే ఐసీయూలో ఉన్నారు, అయ్యా భరించలేని బాధలో ఉన్నారు. ఆయన ఇలాంటి గాఢాంధకారపు స్థితిలో వెళ్తున్న బిడ్డలను మీరు కనికరించండి. దుడ్డు కర్రగా ప్రత్యక్షతనిచ్చి ఆదరించండి. ఆయన బంధకాల నుండి విడిపించండి, అనారోగ్యం నుండి విడిపించండి, ఎమర్జెన్సీ నుండి విడిపించండి, అస్వస్థత నుండి విడిపించండి. అప్పులు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం అనే సమస్య, ఇలాంటి గాఢాంధకారపు లోయల్లో మా బిడ్డలను ఆయన ప్రయాణం కొనసాగిస్తున్నారు. కొందరు చిక్కుకొని ఉన్నారు, ఎటూ తెలియని దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. పరిశుద్ధుడా, ఈ దుర్భేద్యమైన పరిస్థితుల నుండి విడిపించగలిగిన కాపరవి నువ్వు ఒక్కడవే. ఏ పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నారు పరిశుద్ధుడా, మా బిడ్డలు గొర్రెల వలె మొరపెడుతుండగా ఒక్కసారి నీ దుడ్డు కర్ర కొనను చాపి పైకి లాగమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, దండముగా మీరే ముందుండి నడిపించి బలపరచమని, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.